గ్రామీణ ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు హెల్త్ కేర్ హాస్పిటల్ కృషి చేస్తుందని డాక్టర్ కృష్ణసాయి తెలిపారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో ప్రతి బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు ఉచితంగా ఓపీ సేవలతో పాటు వైద్య పరీక్షలు నిర్వహించడం జరుగుతుందన్నారు. డయాబెటీస్తో బాధపడుతున్న వ్యాధిగ్రస్తులకు ఉచితంగా పరీక్షలు నిర్వహిస్తామన్నారు. సమాజ హితం కోసం పనిచేసే జర్నలిస్టు కుటుంబాలకు సైతం వైద్య పరీక్షలు నిర్వహించడం జరుగుతుందని వెల్లడించారు. కాగా ప్రైవేటు ఆసుపత్రిలో పేద ప్రజలకు ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించడం పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు డాక్టర్ కృష్ణసాయి, హెల్త్ కేర్ హాస్పిటల్ దుబ్బాకలో జనరల్ ఫిజిషియన్గా వర్క్ చేస్తున్నాను. ఇటీవల చూస్తున్నాం, చాలామంది డయాబెటీస్ వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. సో యంగ్ పేషెంట్స్ కూడా డయాబెటీస్ వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. సో అలాంటి వారి కోసం మా హాస్పిటల్ నుంచి చిన్న సహాయం చేయదలుచుకున్నాం. అందువల్ల ప్రతి బుధవారం ప్రతి బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఉచితంగా ఓపీ మరియు షుగర్ పరీక్షలు, అంటే ఎఫ్బిఎస్, ఆర్బిఎస్, అలాగే యూరిన్ అనాలిసిస్ ఇవన్నీ చేసి వాళ్ళకి సంబంధించిన డయాబెటిక్ డైట్ కూడా చెప్పడం జరుగుతుంది. సో ఇలాంటి ఉచిత సేవల్ని ఉపయోగించుకోవాల్సిందిగా అందరినీ కోరుతున్నాం. అలాగే మన జర్నలిస్ట్ సోదరులకు కూడా ఫ్రీ ఓపీ చూడబడును. వాళ్ళు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని మా హాస్పిటల్ని సందర్శించవలసిందిగా కోరుతున్నాం.